ANDHRANEWS ప్రేక్షకులకు నమస్కారం. ప్రధాన వార్తలు.
ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన పెంచే లక్ష్యంతో కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ జె. నరసింహనాయక్ మరియు డాక్టర్ I. Prabhakar ఆధ్వర్యంలో ఐదు కే మార్ధాన్ రెడ్ రన్ నిర్వహించారు. ఈ రన్ వివేకానంద పార్క్ నుండి రామారావుపేట వరకు కొనసాగింది. యువతలో హెచ్ఐవి, ఎయిడ్స్ మరియు మాదక ద్రవ్యాల దుర్వినియోగం గురించి అవగాహన కల్పించడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో పదిహేడు నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు గల తొంభై మంది విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి మాట్లాడుతూ, ఎయిడ్స్ బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలా సహాయం చేస్తుందని, వారికి పెన్షన్ సదుపాయం.
మీ అందరి నుంచి కామన్ ప్రజల్లోకి వెళ్తుంది. సో మీరంతా కూడా బాధ్యతతో ఆ, ముందుకు వెళ్ళి ఈ ప్రోగ్రామ్ ఎంత సక్సెస్ చేసినందుకు చాలా చాలా thanks. And winners అందరికీ కూడా కంగ్రాచులే. లైఫ్ అది కూడా ఒక లైఫ్ లాంగ్ డిసీజ్ లాంటిది. ఇప్పుడు దానికి ఏఆర్టీ, యాంటీ రెట్రోవైరల్ థెరపీ అని హెచ్ఐవికి కూడా మందులు ఆ, అందుబాటులో ఉన్నాయి. అలాగే హెచ్ఐవి అనేది ఒక అంటువ్యాధి కాదు. అందరూ కూడా హెచ్ఐవి, ఒకవేళ హెచ్ఐవితో ఎవరైనా జీవిస్తున్న వాళ్ళతో మీరు షేక్ హ్యాండ్ చేయడం వల్ల, వాళ్ళ పక్కన కూర్చోవడం వల్ల ఈ వ్యాధి బారిన పడరు. కానీ యూత్ అందరికీ కూడా అవగాహన, ఈ హెచ్ఐవి పైన అవగాహన ఉండాలి. ఎలా వస్తుంది, ఎందువల్ల వస్తుందని మీ అందరికీ అవగాహన ఉండాలి. అప్పుడే దాని పట్ల అది ఏంటి, ఎలా వస్తుంది అని తెలిస్తేనే మీలో మీ నుంచి ఆ మెసేజ్ మిగిలిన వాళ్ళందరికీ వెళ్తుంది. ఆ, ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much.
నిర్వహించినందుకు డిఎల్ఓ గారికి, అలానే స్పోర్ట్స్ అథారిటీ వారికి, అలానే ఇక్కడికి వచ్చిన పార్టిసిపెంట్ స్టూడెంట్స్కి, అలానే ట్రాన్స్ ట్రాన్స్జెండర్స్కి, ఇంకా మన ఏమైతే మనకి హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవగాహన కల్పించడానికి చాలా సొసైటీస్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాయి. అందరూ కూడా వచ్చున్నారు. అందరూ కూడా నా అభినందన తెలియపరుస్తా ఉన్నాను. అలానే ఈరోజు మారథాన్లో మరి గెలుపొందిన స్టూడెంట్, మేల్ స్టూడెంట్స్కి పదివేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్, అలానే సెకండ్ వచ్చిన వాళ్ళకి సెవెన్ థౌజండ్, అలానే ఫిమేల్స్లో కూడా first prize ten thousand, second prize seven thousand, అలానే ట్రాన్స్జెండర్స్ కూడా same amount ten thousand seven thousand ఇవ్వడం జరుగుతూ ఉంది. అలానే పార్టిసిపెంట్స్ అందరికీ కూడా మరి సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎయిడ్స్ గురించి చర్చించండి. Thank you.
వచ్చారు. మీరు ఇక్కడ వచ్చి ఈ రన్ చేసి వెళ్ళిన తర్వాత దేనికి వెళ్ళారు అంటే హెచ్ఐవి ఎయిడ్స్ మీద, తర్వాత అలాగే దాంతో పాటుగా మాదక ద్రవ్యాల మీద, అలాగే టొబాకో, వీ వీటన్నిటినీ కూడా ఒక్క హెచ్ఐవి అనే కాదు, ఏవైతే మనకి ఇబ్బందికరమైన అలవాట్లు ఉన్నాయో లేకపోతే మనకి ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించేవి ఉన్నాయో అన్నింటినీ కూడా ఎదిరించడమే ఈ రన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ రెడ్ రన్ లో మనం చేసేదని హెచ్ఐవి ఎయిడ్స్ ని దాని గురించి విస్తృతంగా ప్రచారం చేయటం, ఎలా దాని నుంచి రాకుండా కాపాడుకోవాలి, వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఉంటే వాళ్ళు ఎలా జాగ్రత్తలు చూసుకోవాలనే విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంటే హెచ్ఐవి ఎయిడ్స్ మీద ఇంకా ఇప్పటికి కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొన్ని అపోహలు ఉన్నాయి. వీటన్నింటినీ పోగొట్టాలంటే ముఖ్యంగా ముందు ఒకరితో ఒకరు దాని గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. తెలిసిన వాళ్ళు తెలిసిన తెలియని వారికి తెలియజెప్పాలి. చాలా మంది వాళ్ళతో కలిసి తిరిగితే వస్తుందనో లేకపోతే కలిసి భోజనం చేస్తే వస్తుందని ఇంకా కూడా అపోహపడే ఈ రోజుల్లో మనం దీన్ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే మనం హెచ్ఐవి ఎయిడ్స్ దూరంగా ఉండొచ్చు, ఏ జాగ్రత్తలు తీసుకుంటే మనం మన పక్కవారిని కూడా కాపాడొచ్చు, ఇవన్నిటినీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్దాం. ముఖ్యంగా మీరు యువత, ఇప్పుడు ఎవరైతే ఆ మీరు పాల్గొంటున్నారో ఇలా మీరందరూ కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నారు. వీళ్ళందరూ మీరందరూ కూడా నెక్స్ట్ జనరేషన్ కాబట్టి నెక్స్ట్ మీరు ఎవరైతే మీ పీర్ గ్రూప్స్ ఉన్నారో, మీ పీర్ గ్రూప్స్ అంటే మీ కాలేజీలో ఇప్పుడు కాలేజీకి ఒక పది మంది అలా వచ్చి ఉంటారు అంతే కదా సార్. అలాగే మీరు మీ పది మంది మీ కాలేజ్ అంతటిని కూడా ఎడ్యుకేట్ చేయొచ్చు. ఎందుకంటే కాలేజీలో కూడా అక్కడక్కడ మనం చూస్తూ ఉన్నాం ఒకటి రెండు పాజిటివ్. ఎందుకంటే చిన్నపిల్లలు తెలియకో లేకపోతే ఏదో ఒక కారణంతోనో ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళని భయపెట్టడం లేకపోతే వాళ్ళని వెలివేయటం అలాంటి పరిస్థితి కాకుండా వాళ్ళని కూడా మనలో కలుపుకుని ట్రీట్మెంట్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళు సాఫీగా సాగించవచ్చు. ఆ విషయాన్ని కూడా మనం ఆ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా దీని నివారణ అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరికి భవిష్యత్తులో హెచ్ఐవి సోకకూడదు అంటే ముఖ్యంగా ప్రజలందరూ కూడా దీని గురించి పూర్తిగా తెలుసుకుని ఉండాలి. ఆ విషయాన్ని మనం విస్తృతంగా ప్రచారం చేయాలి. ముఖ్యంగా అది మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే మీరు యంగర్ జనరేషన్ కాబట్టి మీ ద్వారా ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ దానిలో పాల్గొనండి. విజేతలకి ఏంటి బహుమతులు అన్నది ఆల్రెడీ చెప్పడం జరిగింది. మూడు కేటగిరీలకి ఫస్ట్ సెకండ్ కూడా అనౌన్స్ చేస్తారు. తర్వాత బాయ్స్ గర్ల్స్ ని స్టేట్ కి పంపించడం జరుగుతుంది.
ఆ, దీంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ముఖ్యంగా ముందుగానే అందరూ విజేతలే. ఫస్ట్, సెకండ్ అనేది అది జస్ట్ నంబర్లో ప్లేస్ మాత్రమే. దాని గురించి ఎవరు పెద్దగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి అందరినీ కూడా ఆ, మ- మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. Thank you.